Rachakonda C P Sudheer Babu ఆదేశాల మేరకు Jawahar Nagar police station circle inspector Saidaiah ఆధ్వర్యంలో పోలీస్ అమరవీరులను స్మరిస్తూ సైకిల్ ర్యాలీ నిర్వహించారు.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో రాచకొండ సిపి సుధీర్ బాబు ఆదేశాల మేరకు Jawahar Nagar police station circle inspector Saidaiah ఆధ్వర్యంలో బాలాజీ నగర్ బస్టాండ్ నుండి ఫైరింగ్ కట్ట వరకు పోలీస్ అమరవీరులను స్మరిస్తూ సైకిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ సైదయ్య మీడియాతో మాట్లాడుతూ చేస్తున్న సేవలు వెలకట్టలేనివని, ఇలాంటి కార్యక్రమాలు చేసినప్పుడు మాకు వారికి వారి కుటుంబ సభ్యులకు ఎంతో సంతృప్తిని కలుగచేస్తాయని భావించారు. ఇలాంటి కార్యక్రమాలకు ముందడుగు వేయడం జరిగిందని పేర్కొన్నారు. పోలీస్ శాఖ వారు అమరవీరుల కుటుంబాలను పరామర్శించామని తెలిపారు.
జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో పోలీస్ అమరవీరుల సందర్భంగా దినోత్సవాల సందర్భంగా బాలాజీ నగర్ చౌరస్తా నుంచి ఈ ఫైరింగ్ కట్ట వరకు సైకిల్ ర్యాలీ చేయడం జరిగింది. గౌరవ సిపి సార్ ఆదేశాల మేరకు పోలీస్ సిబ్బంది, అదేవిధంగా స్కూల్ నుంచి యాజమాన్యము, స్కూల్ పిల్లలంతా కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. అమరులైనటువంటి విధి నిర్వహణలో అమరులైనటువంటి పోలీస్ కుటుంబాలకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, అమరులైనటువంటి పోలీసు వారికి మా యొక్క వారి యొక్క శాంతి కలగాలని చెప్పి, వాళ్ళ విధి నిర్వహణలో దేని గురించి అయితే అసూలు బాసారో ఆ బాధ్యతని పూర్తి స్థాయిలో తీసుకుని ప్రజలందరూ కూడా సమన్వయం చేసే విధంగా ముందుకు నడుస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీడియా మిత్రులు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసి ముగిస్తున్నాం. Thank you.
Shri అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.